ఓం అన్నది ఏకాక్షరము, కానీ అందులో మూడు బీజాక్షరాలు దాగి ఉంటాయి. అందులో ఆ, ఉ, మ, అకారము, ఉకారము, మకారము, ఈ మూడు కలిపితే ఓంకారం అవుతుంది. ఈ రకంగా అకారము, ఉకారము, మకారము ఈ మూడిట్లో ఒక్కొక్కరు బ్రహ్మ, విష్ణు, ఈశ్వరులు పూర్తిగా బీజాక్షరాల రూపంలో దాగి ఉంటారు. కాబట్టి ఓం అని చెప్తే మనకు త్రిమూర్తులకు మనము సేవ చేసినట్లే, పూజ చేసినట్లే.
ఓకే.
తర్వాత ఓం అనేది ఒక ఎనర్జిఫైడ్ ఎనర్జీ అని, నేను శివ ఓం అని ఏం చెప్తున్నానంటే నేను ఒక శక్తివంతుణ్ణి అని చెప్తుంటాం. బాగా వినండి, అఫర్మేషన్ ఏంటి? వందల సార్లు చెప్తే అది నిజమవుతున్నాయి. నేను శక్తివంతుణ్ణని నేను వందల సార్లు చెప్పేసరికి ఆ ఎనర్జీ అనేది వస్తుంది. యూనివర్స్లో అబండెంట్ ఎనర్జీ ఉంది, శక్తి ఎంతో ఉంది. మనము దాన్ని తీసుకుని ఎలా వాడుకోవాలనేది మన మీద ఆధారపడి ఉంటుంది. అలాగా ఈ ఆ ఊ మా చూసినట్లయితే ఈ ఓంను నాలుగు రకాల అవస్థలతో మనము డివైడ్ చేయవచ్చు.